Hello friends, welcome to ELIP property. Friends, మన సిటీ మధ్యలో డెవలప్ చేసిన వెంచర్లో 30 LAKHS బడ్జెట్లోనే ఇమ్మీడియట్గా కన్స్ట్రక్షన్ చేసుకునే విధంగా ఒక ఫైనల్ అప్రూవ్డ్ ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మామూలుగా మనకు ఓపెన్ ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్ చేయాలనుకున్నప్పుడు సిటీ అవుట్స్కర్ట్స్లో మనకి హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో డెవలప్ చేసిన వెంచర్లోనే ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ అనేది అవైలబుల్ ఉంటుందండి. బట్ ఇప్పుడు సిటీ మధ్యలో ఇండ్ల మధ్యలో మనకి ఇమ్మీడియట్గా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకునే విధంగా డెవలప్ చేసిన ఒక ఫైనల్ అప్రూవ్డ్ వెంచర్లో ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ వైజ్గా కానీ లేదా రెసిడెన్షియల్గా స్టే చేయాలన్న ప్లానింగ్తో కానీ ప్లాట్స్ పర్చేస్ చేసుకోవాలనుకునే వాళ్ళకి ఈ వెంచర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. మన వికారాబాద్ టౌన్కి మధ్యలో ఈ DTCP and RERA approval final అప్రూవల్తో మనకి వెంచర్ డెవలప్మెంట్ అనేది కంప్లీట్ అయ్యింది. 6.6 acres land ఏరియాలో మనకు 85 ప్లాట్స్ అండి వీళ్ళు డెవలప్ చేసింది. అండ్ ఈ వెంచర్కి ప్రపోజ్డ్ 60 ఫీట్ రోడ్ కనెక్టివిటీ కూడా ఉంది. ప్రజెంట్ మనకు వెంచర్ వైజ్గా ఇంటర్నల్ రోడ్స్, మన కమ్యూనిటీస్ వైజ్గా డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ క్లియర్గా మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డెవలప్మెంట్ వర్క్ అయితే ఫైనల్ అప్రూవల్ వచ్చేసిందండి. ప్రజెంట్ మనకు club house with pool area construction work అనేది స్టార్ట్ అవబోతుంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో మనకు 143 స్క్వేర్ యార్డ్స్ నుంచి 356 స్క్వేర్ యార్డ్ సైజులో ప్లాట్స్ డెవలప్ చేశారు. అండ్ ఇది వికారాబాద్ టౌన్ మధ్యలో ఉంటుంది. దీని చుట్టూ సిటీ డెవలప్మెంట్ అనేది మీకు ఏరియల్ వ్యూ తోటి క్లియర్గా కవర్ చేస్తాను. అండ్ చూడండి, మనకు సిటీ మొత్తం వికారాబాద్ టౌన్ అండి. అండ్ మెయిన్ బస్ స్టాండ్ నుంచి ఈ వెంచర్కి 500 మీటర్స్ డిస్టెన్స్లోనే లొకేట్ అయ్యి ఉంది. అండ్ మున్సిపల్ లిమిట్స్లోనే ఉందండి. మనకు సిటీ మధ్యలో వికారాబాద్ సరౌండింగ్ లొకాలిటీలో రెసిడెన్షియల్గా స్టే చేసే ప్లానింగ్ తోటి ఓపెన్ ప్లాట్ పర్చేస్ చేసుకోవాలన్న ప్లాన్ ఉన్న వాళ్ళకి, లేదు ఫ్యూచర్లో ఒక 2-3 ఇయర్స్లో ఇక్కడ సెటిల్ అవ్వాలన్న ప్లానింగ్ తోటి ఓపెన్ ప్లాట్ పర్చేస్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి కూడా ఈ వెంచర్ సూటబుల్ లొకేషన్లో ఉంది. పైగా ఇందులో క్లబ్ హౌస్, గేటెడ్ అమ్యూనిటీస్ తోటే మనకు fully developed, final approval and clear title property with bank loan ఫెసిలిటీతో ఇందులో ల్యాండ్ పర్చేస్ చేసుకునే ఆప్షన్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. చూడండి, మెయిన్ రోడ్ దగ్గర మనకు ఆర్టీసీ బస్ స్టాండ్, దాని పక్కనే మనకి ఎస్పీ ఆఫీస్ లొకేట్ అయి ఉందండి. ఇది వికారాబాద్ మెయిన్ రోడ్డు, ఇదంతా టౌన్. ఆ మెయిన్ రోడ్ నుంచి మనకు వెంచర్కి డిస్టెన్స్ ఒక 500 మీటర్స్ మాత్రమే ఉంటుంది. Railway station, bus stand, hospitals, medical college, engineering college, international schools ఏదైనా సరే ఇక్కడి నుంచి ఒక 2 కిలోమీటర్ రేడియస్లోనే ప్రతి అమ్యూనిటీస్ అనేటివి మనకు near by locality connectivity distance వచ్చి 2 కిలోమీటర్ రేడియస్లో మాత్రమే అన్ని ఫెసిలిటీస్ అనేటివి అవైలబుల్ ఉన్నాయండి. వెంచర్లో మనకు ఇంటర్నల్గా ప్రొవైడ్ చేస్తున్న ఫెసిలిటీస్ వచ్చేసి 100% వాస్తుని బేస్ చేసుకొని మనకు ప్లాట్స్ డెవలప్ చేశారు. ఇంటర్నల్గా మనకు చూడండి, మన సిమెంట్ పేవ్డ్ బ్లాక్స్ సంబంధించిన రోడ్ అనేది ప్రొవైడ్ చేశారు. స్ట్రీట్ లైట్స్ ప్రొవైడ్ చేశారండి. అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ ప్రొవైడ్ చేశారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ మనకి ఈచ్ ప్లాట్కి మనకు వాటర్ పైప్ లైన్ కనెక్టివిటీ అనేది అండర్ గ్రౌండ్ ప్రొవైడ్ చేశారు. ఆల్రెడీ పార్క్కి సంబంధించిన డెవలప్మెంట్ వర్క్ అనేది కంప్లీట్ అయిందండి. ప్రజెంట్ మనకు ఇమ్మీడియట్గా మనకు హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకునే కండిషన్లోనే ప్లాట్స్ అనేటివి రెడీగా సేల్కి అవైలబుల్ ఉన్నాయి. Clear title property. Any nationalised బ్యాంకుల్లో మనకి ఇందులో ప్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. ఆల్రెడీ మనకి ఐసిఐసిఐ బ్యాంక్ వాళ్ళు ప్రీ అప్రూవల్ ఇచ్చేశారు ప్రాజెక్ట్కి వచ్చేసి. ప్రజెంట్ మన గ్రౌండ్ లెవెల్లో ఇంటర్నల్ రోడ్స్, ప్లాట్స్ డెవలప్మెంట్, మనకి ఏదైతే ప్లాంటేషన్ చేశారో ఆ ప్లాంటేషన్ సంబంధించిన వర్క్ కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. డైరెక్ట్ వెంచర్కి సంబంధించిన ఓనర్స్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. ఈ సరౌండింగ్ వికారాబాద్ టౌన్ కానీ, మున్సిపల్ లిమిట్స్లో కానీ, లేదా ఈ సరౌండింగ్ లొకాలిటీలో ఇన్వెస్ట్మెంట్ వైజ్గా ఓపెన్ ల్యాండ్స్ మీద ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన విషయం అనేది చాలా వరకు హెల్ప్ అవుతుంది. ఇదంతా పార్క్కి సంబంధించిన స్పేస్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. Club house, swimming pool, gym facility, banquet hall, children play area లాంటి అమ్యూనిటీస్ ఇందులో ప్రొవైడ్ చేస్తున్నారు. వికారాబాద్ టౌన్లో ఇలాంటి అమ్యూనిటీస్ తోటి మనకు ఇమీడియట్గా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి సూటబుల్గా ఉండే వెంచర్స్ చాలా లిమిటెడ్ మాత్రమే ఉన్నాయండి. అందులో ఇదొకటి మనకు ఫైనల్ అప్రూవల్తో క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అవైలబుల్ ఉంది. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం అయితే డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. Thank you so much.